గ్లాస్ 5 రూపాయలా? ఆహా. మీకు తెలుగు రాదా? ఇది ఎలాగ అమ్ముతారు ఒకటి? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో చాలా కొత్త కొత్తగా అయితే వీడియో ఉండబోతుంది. చాలా ఎక్సైట్మెంట్గా, చాలా సూపర్గా వీడియో ఉండబోతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. చాలా చాలా చుట్టూ కొండలే, మధ్యలో ఒక గిరిజన సంత అయితే ప్రతి వారం కూడా జరుగుతుంది, ప్రతి శనివారం కూడా. ఆ గిరిజన సంతకు గిరిజనులు అది కూడా కాలినడకతో కొండలు ఎక్కుతూ వాగులు దాటుతూ ఈ గిరిజన సంతకైతే వస్తారండి. ఈ సంతలో వారు పండించిన అటవీ ఉత్పత్తులను, చిరుధాన్యాలను తీసుకొచ్చి అమ్మకాలు కొనుగోలు అయితే చేసి వారు ఆదాయాన్ని పొంది నిత్యావసర సరుకులు అయితే కొనుక్కుంటూ వెళ్తారు. ట్రైబల్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రైబల్స్ అయితే కనిపిస్తారండి. చాలా బాగుండబోతుంది వీడియో అయితే. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అయితే మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోకి వెళ్తాం ఫ్రెండ్స్, రండి.
సాలూరు నుండి నంద గిరిజన సంతకు రావాలనుకుంటే పల్లె వెలుగు ఫెసిలిటీ అయితే ఉంది. సాలూరు నుండి తోన మీదుగా ఈ నంద సంతకు రమారమి 35 కిలోమీటర్లు అయితే ఉంది. ఈ సంతలో మడ్డికల్లు, జీలికల్లు, కొండ చీపురు, అడ్డాకులు ఈ సంతలో ప్రత్యేకమని చెప్పొచ్చండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అన్న? ఎక్కడి నుంచి మోసుకొస్తున్నారు? మీకు తెలుగు రాదా? ఇది ఎలాగ అమ్ముతారు ఒకటి? ఓకే. మా నాట ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అయితే? ఎక్కడ? మూడేళ్ళు తెచ్చారా? పత్తులు పదునుకి ఇచ్చారా?
ప్రతి వారం కూడా పెడతారు ఇవి?
ప్రతి
ఇది ప్రతి శనివారం ఉదయాన్నే పెడతారు.
ఉదయం.
మీది ఏ ఊరేనన్నా?
కొత్త కమ్మరాలు.
ఎక్కడ?
కొత్త కమ్మరాలు.
అక్కడి నుంచి వచ్చారా? చూడు ఫ్రెండ్స్, చాలా కష్టపడితే ట్రైబల్స్ వారు తెలిసినటువంటి పనిని చేసుకుంటూ వారి జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇక్కడైతే మన వాళ్ళు కత్తులు అయితే పదును పెడుతున్నారు అనమాట. దీన్ని ఏమంటారు?
మిషన్ మిషన్ మిషన్.
పంక అంటారా?
పంక పంక అంటారు. పంక అంటారు. పంక అంటారు.
ఓకే. ఒక కత్తి సొప్పుని ఎంత తీసుకుంటారు మీరు పదునుకి? ఏ కత్తికి 30 ఇస్తారు? ఆ కత్తినా? ఆ కత్తి 30. గొడ్డలు 50 రూపాయలా? పెద్ద గొడ్డలు. చిన్నవైతే చిన్న 30నా?
చిన్న 30.
ఆహా.
ఇక్కడ ఉన్నాయి చిన్న తెలుస్తాను.
పంక రావాలంటే బొగ్గులు వేస్తారా?
బొగ్గులు వేస్తాం.
బొగ్గులు వేసి గాలి పంకతో తిప్పుతారా?
గాలి పంక.
గాలి పంక అంటే చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ మనం ఇక్కడ మూవ్ చేస్తే ఇక్కడ నుంచి ఎయిర్ అనమాట ఇక్కడ వస్తుంది అనమాట. గాలి వస్తుంది. గాలి రావడం వల్ల భార్య చాలా దూరమా?
భారీ.
నడుచుకుని వస్తున్నారా?
దూరమే. బియ్యం.
బియ్యం అమ్ముతారా? అమ్మడానికేనా? ఓకే. నా ప్రతి వారం వస్తారా? ప్రతి వారం చేస్తారు ఇక్కడ సంత? ప్రతి శనివారం. ఎన్ని గంటలు స్టార్ట్ అయ్యింది?
అలాగే 9, 8 నుంచి స్టార్ట్ అవుద్ది అన్నయ్య.
9 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఎన్ని గంటల వరకు ఉంటుంది?
మధ్యాహ్నము 2
2 వరకు ఉంటుందా? అన్ని రకాల నిత్యావసర వస్తువులు ఇక్కడ దొరుకుతాయి.
దొరుకుతాయండి.
న్యూడిల్స్, ఇది
నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అండి.
నూడిల్స్ మేక్ చేస్తున్నారు. నూడిల్స్ ఫ్రైడ్ రైస్ ప్లేట్ ఎలా అమ్ముతారు? ఒక ప్లేట్?
30 రూపాయలండి.
ఒక ప్లేట్ ప్లేట్ 30 రూపాయలు.
ప్లేట్ 30 రూపాయలు.
ఏదైనా ఒకటే.
డబుల్ ఎగ్ 50 రూపాయలు.
Single egg?
Single egg 30, double egg 50, chicken అయితే 70.
చికెన్ 70. Chicken fried rice హోల్సేలేనా? ఎలా అన్న ఒకటి? ఏదైనా ఒకటి ఉందా? Okay okay.
ప్రతి వారం వస్తారా ఇక్కడికేనా? ప్రతి వారం, ప్రతి శనివారం. ఎన్ని గంటల వరకు ఉంటుంది సంత?
ఎంత?
మధ్యాహ్నం 2 వరకు ఉంటుందా? ఆహా.
10 రూపాయలు.
10 రూపాయలా? ఇవన్నీ అంతేనా?
ఏమైనా 10.
ఏమైనా 10. నడుచుకుంటూ వచ్చారు లేదంటే బండి వాహనంతో వచ్చారు? బండి, బైక్. గారెలు చేస్తున్నారా? ఏం చేస్తున్నారమ్మా గారెలు? ఇంకేమేమి చేస్తున్నారు?
గారెలు, బజ్జీలు.
గారెలు, బజ్జీలా? గ్యాస్తో చేస్తున్నారు. ఇది గ్యాసేనా యూజ్ చేస్తున్నారు? ఫ్రెండ్స్, చాలా కష్టపడతాము వాళ్ళు. సంతకు వచ్చి గారెలు తయారు చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అనమాట, ఆయిల్ ఫుడ్స్ ఇవి. 10కి 10 రూపాయి ఒకటా? బంగాళదుంప బాగుందా? ఎంత మీ సెట్? ఎంత అది? ఈ సెట్ ఎంత? 10 రూపాయలా? ఏమైనా 10ఏనా? చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న దువ్వెనస్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. చాలా ఉంది కదా, చిన్నపిల్లలు వేసుకునే రుబ్బెన్స్ అనమాట ఇవి. ఇది అమ్మ, ఇదెంత అమ్మ? ఇది ఒకటి సెట్ ఎంత అమ్మ సెట్ ఇది? ఈ సెట్ ఎంత? 50యా? ఈ సెట్ 50 రూపాయలు. రుబ్బెన్సా?
అది 10 రూపాయలు.
చూడండి రుబ్బెన్స్ ఎట్లా ఉన్నాయో. అండ్ మెరుస్తుంది కదా, అందుకే చూడండి ఎలా మెరుస్తుందో. ఎంత ఎంత అది? ఇది 10ఏనా? ఇది ఏదైనా 10ఏనా? బస్సుకు వచ్చారా? ప్రతి వారం వస్తారు. కట్ట ఎంత ఇది పొగాకు? 30 రూపాయలా? ఒక కట్ట. మొత్తం చేంజ్ చేస్తారు మొత్తం. నడుచుకుంటూ వచ్చారా? అయ్యో, ఇది ఒకటంటే 20 రూపాయలు అండి. చూడండి, ఉల్లిపాయలు ప్యాకెట్ అనమాట. ఇది 20 రూపాయలు అని చెప్తున్నారు అన్న. చూడండి, ఫ్రెండ్స్, ఇక్కడ మిక్చర్ కావచ్చు, ఏమైనా కావాల్సిన నిత్యావసరాలు దొరుకుతాయి అన్నమాట. చూడండి, ఇది ఎంత అది? ఇది 10 రూపాయల. చూడండి, ఇది శనగలు అన్నమాట. ఇది కొమ్ము శనగలు. వీటిని ప్యాక్ చేసి ఇట్లా అమ్ముతున్నారు చూడండి. కంపెనీ ప్యాక్ చేసింది కదా, కంపెనీ నుంచి వస్తాయి. చూడండి ఎట్లా ఉందో. ఇదంతా
ఉల్లిపాయలకి ఇది 50, ఇది 20.
50, ఇది 50, ఇది 20.
20.
టమోటా వాట 50.
50.
మా కేజీ లెక్క అమ్ముతున్నారా లేదంటే చేపలు అమ్ముతున్నారా? చేపలు కూరగాయలు నేనా?
కాయగూరలు, చేపలు, ఉల్లిపాయలు.
నేను ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మక్కు.
మక్కువ చేస్తున్నారా? ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం.
ఉదయం వచ్చేస్తారా? Okay okay. పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి ఏమో వేస్తున్నారు ఇది?
ఏంటమ్మా?
అదేంటది?
అంజలి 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 లాగే.
అందులో చిన్నప్పటి నుంచి చేసుకున్నారా? చిన్నప్పటి నుంచి చేసుకుంటారా? చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ చేపలు అమ్ముతారు చూడండి. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? ఏ నుంచి వచ్చారు?
చింతామణి
నడుచుకుని వచ్చారా?
నడిచి
నడిచి వచ్చారా? బళ్ళు ఎట్లేవు, నడుచుకుని వచ్చారా?
అది కూడా మా ఊరిదే.
మళ్ళీ బళ్ళతో రాలేదా? అయ్యో, చాలా దూరం. ఉదయం బయలుదేరారు. ఎన్ని గంటలు బయలుదేరారు ఇంట్లో? 2 గంటలు బయలుదేరితే ఇక్కడ 2 గంటలకు వచ్చేవచ్చు నడుచుకుంటే ఈ సంతకి. ప్రతి శనివారం వస్తారు మీరు? నడుచుకుంటూ వస్తారు. ఏమైనా కొనాలన్నా అమ్మాలన్నా ఇక్కడికి వస్తారు.
నడుచాను.
మిషన్ ఎలా తెచ్చారు ఇక్కడికి?
మిషన్ స్టాండ్ నుంచి వస్తాను, హెడ్ బండి కొట్టుకుని వస్తాను.
అవునా? బైక్తో వస్తారా? బైకేనా?
బైక్ మీద కట్టేసి తెస్తాను. ఇది హెడ్ స్టాండ్ ఇక్కడ నందనం ఉంచేస్తాను.
కట్టి తీసుకో. ఇది ఇక్కడ ఉంటుందా? అదే ఇంత హిల్టాప్ ఏరియాలో, ఇంత కొండల మధ్య ఉన్న ఈ ఏరియాలో ఇలా ఎలా మోసుకొచ్చారో నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
అలా మరి అలవాటు తప్పదు మరి.
అవునా.
ఏంటి మరి ఇంటికాడ కూకుంటారు రూపాయలు, ఎక్కడ కూకుంటారు రూపాయలు.
సో ఫ్రెండ్స్, మా నిత్యావసర వస్తువులకు వచ్చి వచ్చే ట్రైబల్ చూడండి వచ్చి బట్టలు అయితే కొనుక్కుంటున్నారు అనమాట. చాలా చిన్న సంత అయితే అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా హిల్టాప్ ఏరియాస్ నుంచి ఏజెన్సీ ఏరియాస్ నుంచి అయితే చాలా ట్రైబల్స్ అయితే ఇక్కడికి వచ్చి నిత్య వస్తువులు కొనుక్కుంటారు. అలాగే బట్టల షాప్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇక్కడ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి చూడండి. చాలా అంటే చాలా ట్రైబల్స్ అయితే ఇక్కడికి వచ్చారు చూడండి.
ఇదేట్రా ఇది దేనికి? అలాగ అనిపిస్తుంది. ఏటి అవ్వదు, ఏటి అవ్వదని చెప్తాను ఒక.
అమ్మి ఏయ్.
చాలా దూరం నుంచి వచ్చారు అయితే, చాలా దూరం అండి. బైక్తో వచ్చారండి? బైక్తో వచ్చారా? బైకేనా?
ఎక్సెల్ బండి.
ఎక్సెల్ బండి, అది ఏదైనా బండే కదా. పార్వతీపురం నుండి ఇంత దూరంకి వచ్చారా? పార్వతీపురం నుండి ఇక్కడికి వచ్చారా గిరిజన సంతకి? ఇక్కడికి చాలా లూఫ్ ఏరియా కదా ఇది.
మరి అది మన్యం జిల్లా కదా.
అవునవును, మన్యం జిల్లా వస్తారు. ఈ ట్రైబల్ సంతకి చూడండి ఎట్లా ఉంది. సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులు ఇక్కడ ఉన్నాయన్నమాట. అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది జౌళి కంపెనీ అయితే. Okay okay okay. ఎలా అనేది పేరగానే ఒకటే జత? 120యా? చిన్నపిల్లలు. ఫ్రెండ్స్ అందరు కూడా ట్రైబల్స్ ఏరియా నుంచి అయితే ఇక్కడ ఈ సంతకి అయితే వస్తారనమాట. ఈ సంతకు రావాలంటే చాలా దూరం అయితే ట్రైబల్స్ అయితే నడుచుకుంటూ వస్తారు. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ట్రైబల్స్ ఇక్కడ ఉన్నారు చూడండి. నడుచుకుంటూ, ఇది కూడా నడుచుకుంటూ చాలా కష్టంగా అయితే వారు పండించిన పండ్లు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారనమాట. చూడండి ఎట్లా ఉందో పరిస్థితి చూడండి. చాలా అంటే చాలా రద్దీగా అయితే ఉంది సంత. చూడండి ఎట్లా ఉందో పరిస్థితి. సేట ఎంత? 170యా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఇవి తీసుకొచ్చారా? అక్కడి నుంచా? మోసుకొని వచ్చారేంటి? అన్న ఉల్లిపాయలు ఇంకా చేపలా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎంత నడుచుకుని వచ్చారా? బండి మీద వచ్చారా? నడుచుకుని వచ్చారా? ఆహా. ఎక్కడ పర్లేదు, సేల్స్ అవుతాయి ఇక్కడ, పర్లేదు కదా. అలా అయితే పర్వాలేదు. ఎందుకంటే సాలు ఎక్కడ మన షాప్ ఉంది? ఆహా, బాగా ఎదురుగానా? మీకు చాలాసార్లు వచ్చి ఉంటాను అయితే. అది 3000. చూడండి ఫ్రెండ్స్, చూడండి చాలా మా ట్రైబల్స్ ఏరియాలో మా ట్రైబల్స్ చూడండి. ఇది ఏమంటారు? ఇది ఏం తాగుతున్నారు? ఆకలి తాగుతున్నావా? అన్నం దొరకలేదా? అయ్యయ్యో, తాగండి తాగండి.
ఆకలికి తాగేసి మరి ఘాటు
ఘాట్ ఎక్కుతారా?
ఘాట్.
దావనికి. గ్లాస్ ఎంతమ్మా? 5 రూపాయలా? గ్లాస్ 5 రూపాయలా? ఆహా. ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు అమ్మా?
మాది కిర్కొండ దగ్గర ఉన్న వచ్చాము, లొద్ద పక్కన.
ఎక్కడ?
వాటిని సంపు.
లొద్దా? నడుచుకుంటూ వచ్చావేటి?
నడపోతే
బళ్ళెట్ లేవా?
రోడ్డు లేదు. ఇక్కడ బొందపై చింతమల్ల లొద్ద పక్కన.
లొద్ద పక్కన ఊరా మీది?
చెల్లమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? ఎక్కడి నుంచి వస్తున్నారు? బాగున్నావా? బాగాలేదా? సంత అయిపోయిందా? వెళ్ళిపోతున్నారా మీరు?
ప్యాసింజర్ ହେଇଗଲା, ଯାଉଛୁ।
వెళ్ళిపోతున్నారా?
ఇతన్ని కొంచెం ఏంటి పెట్టండి, ఏమైందో చెప్పండి అక్కడ.
Hill top area కొండల మధ్య ఉన్నటువంటి చిన్న గిరిజన సంత ఫ్రెండ్స్. దగ్గర 500 నుండి 1000 గ్రామాల ట్రైబల్స్ పీపుల్స్ ఇక్కడికి వచ్చి వారి నిత్యావసర వస్తువులు కొనుక్కొని వెళ్తారు. అలానే ఇక్కడైతే మన కోసం బ్రదర్ అనమాట న్యూడిల్స్ అంటే ప్రిపేర్ చేస్తున్నారు. సో న్యూడిల్స్ మనం తిందాం.
రా ముగ్గురు సర్దుకు మాసమే కలిపాము ఇక్కడ పోతుంది.
చూడండి ఎంత రద్దీగా ఉందో చూడండి. తీయమ్మ తీయ. సో ఫ్రెండ్స్, సంత అయితే చాలా చిన్నది కానీ చాలా జనాలు అయితే చాలా హెవీగా వచ్చారనమాట. చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇప్పుడు కరెక్ట్గా 10 గంటలు అయింది. చాలా హెవీగా ట్రైబల్స్ పీపుల్స్ అయితే ఇక్కడ జీపులతో బొలేరుతో ఎక్కువ అయితే వస్తున్నారు అనమాట. చూడండి, చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? చాలా అంటే చాలా రద్దీగా ఉందండి. చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రైబల్స్ పీపుల్స్ అయితే ఇక్కడ సంతలో పాల్గొనడం జరిగింది. చూడండి, ఇక్కడైతే షాపింగ్ చేస్తున్నారు ట్రైబల్స్, ఇక్కడ షాపింగ్ చేస్తా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. రోడ్ అయితే చాలా నిండిపోయిందండి. అసలు బళ్ళు వెళ్ళడం కూడా టైం లేదనమాట. చాలా చాలా అంటే చాలా ట్రైబల్స్ అయితే చూడండి ఎట్లా వెళ్తూ ఉన్నారో, చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. చూడండి, అసలు ప్లేస్ అయితే లేదు, నడవడానికి కూడా ప్లేస్ అయితే లేదండి. నడవడానికి చాలా ప్లేస్ అయితే చిన్నది కూడా లేదు. చాలా ఎక్కువ హెవీగా అయితే చాలా హెల్తీ ఏరియా అనమాట. చాలా హెల్తీ ఏరియా ఇది.
చూడండి ట్రైబల్స్. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్లో తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు మీ అందరికీ కూడా బాయ్ బాయ్, టాటా.